ముచ్చుమర్రి బాలిక ఘటనతో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు అప్రమత్తమయ్యారు. అదృశ్యమైన బాలిక చదివిన స్కూల్లో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో పిల్లలకు నేర్పిస్తున్న ఉపాధ్యాయులు విద్యార్థినులతో మరింత సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
సంచలనం సృష్టించిన ముచ్చుమర్రి బాలిక అదృశ్యం కేసు ఇంకా వీడలేదు. బాలిక కోసం పోలీసు బృందాలు అన్వేషిస్తూనే ఉన్నాయి, గాలింపు కొనసాగిస్తూనే ఉన్నాయి. ఇదే నేపథ్యంలో మరోవైపు బాలిక చదివినటువంటి పాఠశాల ప్రాంతంలో మనం ప్రస్తుతం ఉన్నాము. ఈ పాఠశాలలోనే బాలిక ఐదవ తరగతి చదువుతోందని చెప్పేసి తెలుస్తోంది. సో ఆ రోజు స్కూలు లేకపోవడం, పిల్లలతో కలిసి ఆడుకున్నటువంటి బాలిక ఇక్కడి నుంచి ఏదైతే పాత ముచ్చుమర్రి గ్రామం ఉందో, అంటే కెనాల్ మాత్రమే అడ్డం ఉంటుంది, ఆ కెనాల్ దాటి పార్కు వద్దకు వెళ్ళి ఆడుకుంటున్నటువంటి సమయంలోనే ఈ సంఘటన జరిగినట్టుగా కూడా పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. ఇదే నేపథ్యంలో మరి ఈ సంఘటన జరిగిన తర్వాత స్కూల్లో ఎటువంటి పరిస్థితి ఉంది, పిల్లలకు ఉపాధ్యాయులు ఎటువంటివి నేర్పిస్తున్నారు, అలాగే తల్లిదండ్రులకు ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం కూడా ఒకసారి చేద్దాం. ప్రస్తుతం మనం స్కూల్లో ఉన్నాం. స్కూలు ఉపాధ్యాయులు అలాగే ప్రధాన ఉపాధ్యాయులు కూడా మనతో ఉన్నారు. సరే, ఈరోజు చెప్పండి, ప్రధానంగా బాలిక ఇటువంటి సంఘటన జరిగిన తర్వాత ప్రస్తుతం ఏ పరిస్థితి ఉంది ఇక్కడ?
చాలా బాధాకరం. మా వరకైతే మేము ఇంకా పిల్లలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే ఒక ప్రోగ్రాం ఉంటుందండి. అది ప్రతి వీకెండ్ అనుకోండి, ఆ వీకెండ్లో ఒకసారి అట్లా కూర్చోబెట్టి పిల్లలకు అంతరా ఆడపిల్ల. ఇంకోటి మా స్కూల్లో ఇప్పుడు ఉండేది ఉన్న స్కూల్లో మా స్కూల్లో ఇరవై ఎనిమిది మంది ఉంటే ఇరవై ఐదు మంది అమ్మాయిలే. ఇప్పుడు బాయ్స్ అంటూ ముగ్గురే ఉన్నారు. సో అమ్మాయిలకందరికీ మేము దాదాపు చెప్పిస్తున్నాము. అదే పనికి ఒక వాలంటీర్ని కూడా పెట్టుకున్నాం అమ్మాయిని. ఆ అమ్మాయి కూడా బాగా వాళ్ళకు దీని గురించి చెప్పడం అనేది జరుగుతుందండి.
మీరు మామూలుగా ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, అంటే ఇరవై ఎనిమిది మంది ఉంటే ఇరవై ఐదు మంది ఆడపిల్లలే ఉన్నారని చెప్తున్నారు. అలాగే సార్ కూడా చెప్తున్నారు గుడ్ టచ్ అనేది బ్యాడ్ టచ్ అనేది, ఎందుకంటే ఆడపిల్లలకి చిన్నప్పటి నుంచి ఒక అవగాహన కలిగి కలిగిస్తున్నామంటున్నారు. సో ఎటువంటి అవగాహన కలిగిస్తున్నారు మీరు?
ఎదుటి వాళ్ళు ఎవరైనా మనల్ని వచ్చి వెంటనే పలకరించినప్పుడు వాళ్ళని పలకరించకూడదు. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అని తెలుసుకొని వాళ్ళని చూసి పలకరించాలి. వాళ్ళ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే అమ్మాయి స్పర్శ ఏదైనా ఎవరైనా తాకినప్పుడు అతన్ని చేతి కూడా స్పర్శ తాకకుండా చూసుకోవాలి ఫస్ట్.
అంటే తల్లిదండ్రులకు ఏం చెప్తుంటారమ్మా? అంటే మామూలుగా పిల్లల్ని వదిలిపెట్టడానికి వస్తుంటారు కదా, ఇప్పుడు ఇటువంటి సంఘటన జరిగింది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్తారు?
తల్లిదండ్రులకి బయటికి వెళ్ళొద్దు పిల్లల్ని వదిలేసి. ఎవరైనా ఒంటరిగా ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ధైర్యం చెప్పాలి కానీ అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాలి వాళ్ళ పేరెంట్స్ అనేది.
చెప్పమ్మా, మీకు ఏం నేర్పిస్తున్నారు?
Good touch bad touch. Good touch ఇక్కడ ఇక్కడ ఇక్కడ, బ్యాడ్ టచ్ ఇక్కడ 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 ఇక్కడ. బ్యాడ్ టచ్ ఇంట్లో వాళ్ళైనా బయటి వాళ్ళైనా అక్కడ టచ్ చేయకూడదు. బయటి వాళ్ళు ఎవరైనా అలా చేస్తే ఇంట్లోకి వెళ్ళి అమ్మ వాళ్ళకి చెప్పాల.
Very good. తర్వాత ఇంకా ఏమేమి నేర్పిస్తున్నారు మీ సార్లు, తర్వాత మీ టీచర్లు?
బయటికి వెళ్ళకూడదు అని చెప్తున్నారు.
మరి కొత్త వాళ్ళు ఏమైనా ఇస్తే తీసుకుంటారా? తీసుకోమని చెప్పారా? తీసుకోవద్దని చెప్పారా? వాళ్ళతో మాట్లాడమన్నారా? మాట్లాడొద్దన్నారా?
తీసుకోవద్దని చెప్పారు, మాట్లాడవద్దని చెప్పారు.
ఎందుకు? మాట్లాడితే ఏమొస్తుంది? తీసుకుంటే ఏమవుతుంది?
తీసుకుంటే వాళ్ళు అందులో కొన్నిసార్లు విషం కలిపింటారు. మన మేము తీసుకుంటే ఇంకా మేము కళ్ళు తిరిగి పడిపోతాం. ఇంకా వాళ్ళు తీసుకొని పోతారు మమ్మల్ని.
కాబట్టి మనం ఏం చేయాలి?
బయటి వాళ్ళు ఇచ్చినట్టు తీసుకోకూడదు.
ఎందుకు స్వీయ నియంత్రణ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పాటించాలని, అలాగే తల్లిదండ్రులు కూడా రక్షణ అనేది కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి స్కూల్లో కూడా ఈ కార్యక్రమం అనేది కంటిన్యూగా కొనసాగితే పిల్లల్లో కూడా ఒక అవగాహన పెరుగుతుంది, ఒక అవేర్నెస్ అనేది వస్తుంది. ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా ఉండే విధంగా దోహదపడుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, ముచ్చుమర్రి, నంద్యాల జిల్లా.